అంటే మా అందరం వేసాం ఓట్లు. నేను అదే పార్టీ నుంచి వెనక్కి వచ్చాను. ఎందుకు వచ్చాను? వాళ్ళ దురాగతకాలు భరించలేక వాళ్ళ దోలదించేటటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పి ఆయన దగ్గరికి వచ్చాను. ఏ ఓట్లు వేసిన దళితులందరూ కూడా మరి మాలమాదిగలు ఏకమై, మాలమాదిగలు ఏకమైతే ఆగిపోదా కాలచక్రం అనే నినాదంతో ఆడికి ఓట్లు వేసినందుకు ఈ రోజున మా చెప్పుతో మేమే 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 కొట్టుకుంటున్నాం.
జగ కృష్ణమాదిగ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై కూటమి.
అంటే మా అందరం వేసాం ఓట్లు. నేను అదే పార్టీ నుంచి వెనక్కి వచ్చాను. ఎందుకు వచ్చాను? వాళ్ళ దురాగతకాలు భరించలేక వాళ్ళ దోలదించేటటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ అని చెప్పి ఆయన దగ్గరికి వచ్చాను. ఏ ఓట్లు వేసిన దళితులందరూ కూడా మరి మాలమాదిగలు ఏకమై, మాలమాదిగలు ఏకమైతే ఆగిపోదా కాలచక్రం అనే నినాదంతో ఆడికి ఓట్లు వేసినందుకు ఈ రోజున మా చెప్పుతో మేమే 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 కొట్టుకుంటున్నాం.
జగ కృష్ణమాదిగ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై కూటమి.